Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ prasad. YCPకి మరో MP రాజీనామా, వరుస పెడుతున్న ఎంపీలు. ఇంకా విషయం ఏంటి అంటే, ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలనేవి దగ్గర పడుతుంది, ఇది ప్రతి ఒక్కరికి తెలిసిందే. అది కూడా ఎంతో సమయం లేదు, 60 నుంచి 70 రోజుల వరకే ఉంది సంబంధం. ఈ లోపల పార్టీలు, అధికార పార్టీకి సంబంధించిన నేతలే ఎక్కువ మంది ఆ పార్టీకి రాజీనామా చేస్తూ ఉన్నారు. సరే, ఎమ్మెల్యేలో ప్రక్కన, ఇప్పుడు ఎంపీలు కూడా ఓ ప్రక్కన, రోజుకొకళ్ళు ఇద్దరు ఎట్టి పరిస్థితుల్లో వైసీపీలో ఉండం అని చెప్పేసి వెళ్ళిపోతూనే ఉన్నారు. ఇప్పుడు తాజాగా బయటకు వస్తున్న ఎంపీ ఎవరు అంటే నర్సారావుపేట ఎంపీ అండి, లావు కృష్ణదేవరాయలు గారు. మన ఛానల్లో మనం గత కొద్ది రోజుల క్రితమే చెప్పాం, ఇప్పుడు కూడా కాదు, నెల రెండు నెలల క్రితమే చెప్పాం, ఖచ్చితంగా లావు కృష్ణదేవరాయలు గారు బయటకు రాబోతున్నారు చూసుకోండి అని చెప్పేసి. అయితే అప్పుడు అన్ని అపోహలే, అది ఇది అని చెప్పేసి అన్నారు. ఇప్పుడు వాస్తవాలు అయినాయిగా, అది పరిస్థితి. సో ఇదే లావు కృష్ణదేవరాయలు గారు తాజాగా పార్టీకి, ఎంపీ పదవికి రెండింటికి రాజీనామా చేశారు. అసలు ఆయన రాజీనామా చేయటానికి వెనకాల కారణాలు ఏమై ఉంటాయి అని కనుక మనం ఒకసారి పరిశీలిస్తే, గతంలో ఏదైతే అధికార వైఎస్ఆర్ పార్టీ 3 రాజధానుల ప్రతిపాదన తీసుకొచ్చింది కదా, ఆ తరుణంలో అమరావతిలో ఉన్న రైతులందరూ కూడా అనేక రకాలుగా వాళ్ళ యొక్క నిరసన కార్యక్రమాలను తెలియజేశారు. సో ఆ సమయంలో స్థానిక ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీలు కావచ్చు, ఏ ఒక్కరు కూడా ఆ దరిదాపుల్లోకే వెళ్ళాల, వాళ్ళతో మాట్లాడటానికి ప్రయత్నించాల. కానీ లావు కృష్ణదేవరాయలు మాత్రం ఒకసారి ఆ దీక్షా శిబిరానికి వెళ్ళటం, వాళ్ళతో కొంతసేపు ముచ్చటించారు. సరే, ఏం ముచ్చటించారు ఏంటి అనే అంశాలు ప్రక్కన పెడితే, అయితే అప్పట్లోనే కొన్ని వార్తా కథనాలు వచ్చినాయి. ఏంటి అంటే, పార్టీ తీసుకున్న స్టాండ్ ఒకటి, మరి ఎంపీ గారు ఏ విధంగా వెళతారు అని కొంతమంది ఆ భావనలో కూడా ఉన్నారు. సో దీనికి ప్రధానమైన కారణాలు కూడా కొన్ని రకాలుగా వచ్చినాయి అప్పట్లోనే. అదేంటి అంటే, ఏదైతే అమరావతి రాజధాని, ఆ రాజధాని అక్కడే ఎందుకు పెట్టారు, చంద్రబాబు గారు తన సొంత సామాజిక వర్గాన్నే బాగు చేసుకోవాలి అనే ఉద్దేశం మీదే అక్కడ ఇన్సైడర్ ట్రేడింగ్ జరిగింది, అది ఇది అని చెప్పేసి ప్రస్తుతం అధికారంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు అండ్ పార్టీ అంటానే ఉన్నారు. సో దానికి తగినట్టుగా ఇప్పుడు లావు కృష్ణదేవరాయలు కూడా అదే సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. సో ఆయన ఆ భావనతో అక్కడికి వెళ్ళారా, ఇట్లాంటి వార్తా కథనాలు కూడా వచ్చినాయి. సో వీటన్నిటితో పాటుగా తాజాగా ఆయన జగన్మోహన్ రెడ్డి గారిని కలిసినప్పుడు కావచ్చు, దానికి ముందు కావచ్చు, కొన్ని వార్తలు కూడా వచ్చినాయి. ఏదైతే వైసీపీలో మరి ఎంపీగా పోటీ చేయాలంటే ఇంత కావాలి, ఎంత కావాలి అని చెప్పేసి మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు ఆయన జగన్మోహన్ రెడ్డి గారిని కలిసినప్పుడు ఇంత కట్టాలి, ఇంత డిపాజిట్ చేయాలి అనే వార్తలు కూడా వచ్చాయి. సో ఇట్లాంటి డిపాజిట్ వ్యవహారాలు ఏమైనా సరే ఇక్కడ లావు కృష్ణదేవరాయలు గారికి జగన్మోహన్ రెడ్డి గారికి మధ్య ఏమైనా జరిగిందా, మరి ఇట్లాంటివి ఏమైనా కారణాలు అయ్యి ఉంటాయా? 100% ఇవే కారణాలు అని చెప్పేసి మనం చెప్పలేం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే లావు కృష్ణదేవరాయలు గారిని నరసరావుపేట కాదు ఈసారి గుంటూరు నుంచి పోటీ చేయాలి అని ఆయన ప్రతిపాదన తీసుకొచ్చినట్లుగా, అయితే దానికి ఆయనేమో లేదు లేదు నేను నరసరావుపేట నుంచే పోటీ చేస్తాను అని చెప్పేసి ఆయన అభిప్రాయాన్ని వ్యక్తం చేయటం.
సో ఇక్కడ ఈ విధమైన మరి కాంట్రవర్సీగా ఆయన చెప్పింది ఇది, ఈయన చెప్పింది ఆయనకి నచ్చలేదేమో. సో ఈ సందర్భంలోనే ఆయన జగన్మోహన్ రెడ్డి గారితో భేటీ అయిన క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు కన్విన్స్ అయినట్లుగా నాకేం అనిపించలేదు, నేను గుంటూరు నుంచి పోటీ చేయను అని చెప్పేసి అన్న సమయంలో మరి ఆ విధంగా అప్పుడే అనేక రకాలైన లీకులు ఆ యొక్క వార్తలను బట్టి మనం అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. అయితే ఇక్కడ లావు కృష్ణదేవరాయలు గారు ఎటువంటి వ్యక్తి? ఆయన వివాదాలకి ఎక్కడా కూడా తావు ఎవరు, ఎప్పుడూ కూడా మీడియా ముఖంగా అనేక రకాలైన వ్యక్తిత్వ హనాలు ప్రతిపక్షాలను ఉద్దేశించి మాట్లాడతారు ఎప్పుడు చేయరు. ఆయన చాలా హుందాగా ఉంటారు. ఒక ఎంపీ అంటే ఎంపీ లాగానే ప్రవర్తిస్తూ ఉంటారు. తన నియోజకవర్గ ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉంటారు. ఆ నియోజకవర్గానికి సంబంధించిన అంటే పార్లమెంటరీ నియోజకవర్గానికి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా ఆయన చేసుకుంటూనే ఉన్నారు. మిగతా ఎంపీలతో పోలిస్తే ఆయన చాలా బాగా పనిచేస్తున్నారు అనే భావన కూడా ఉన్నది. పైగా ఆయన నియోజకవర్గ పరిధిలోకి వచ్చే అసెంబ్లీ సెగ్మెంట్లలో ఎమ్మెల్యేలు కూడా ఆయనకి పూర్తి సహకారాన్ని కూడా అందిస్తూ ఉన్నారట. సో ఈసారి లావు కృష్ణదేవరాయలు గారిని ఇక్కడే ఉంచండి అది ఇది అని చెప్పేసి వాళ్ళు కూడా అధిష్టానాన్ని కన్విన్స్ చేసినట్లుగా. అయితే దానికి అధిష్టానమేమో ముందు మీ సీట్ల సంగతి మీ వ్యవహార శైలి మీరు చూసుకోండి, ఆయన సంగతి మేము చూసుకుంటాంలే అన్నట్లుగా వాళ్ళు రిప్లై ఇచ్చినట్లుగా సమాధానం. సరే, ఇందులో ఎంతవరకు వాస్తవమో ఏమో కానీ మరి ఒక సాఫ్ట్ క్యాండిడేటు, వివాదాలన్నిటికీ కూడా దూరంగా ఉండే లావు కృష్ణదేవరాయలు లాంటి క్యాండిడేట్ని మాత్రం, అంటే ప్రజలకు దగ్గరగా ఉంటారు, వివాదాలకు దూరంగా ఉంటారు, అటువంటి వ్యక్తిని పార్టీకి కోల్పోవడం అనేది మాత్రం కొంత పార్టీకి అయితే మాత్రం నష్టం కలుగుతుంది అని చెప్పేసి అభిప్రాయం వ్యక్తం చేస్తూ ఉన్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. సో ఇక్కడ ఓవరాల్గా మనం మాట్లాడుకోవాల్సి వస్తే లావు కృష్ణదేవరాయలు గారు ఎప్పుడూ కూడా వివాదాలకు దూరంగా ఉండే వ్యక్తి, అదేవిధంగా ప్రజలందరికీ దగ్గరగా ఉండే వ్యక్తి, ఎమ్మెల్యేలతో కూడా ఎటువంటి కాంట్రవర్సీలు కూడా ఆయనకు ఉండవు. ఇప్పుడు సాధారణంగా మనం చూసుకున్నట్లయితే ఒక పార్లమెంటరీ నియోజకవర్గంలో ఏదో ఒక ఎమ్మెల్యేతో ఇబ్బందులు ఉండటమో, లేదా ఆ ఎమ్మెల్యే ఎంపీకి మధ్య వివాదాలు ఉండటమో ఏదో రకంగా ఉంటానే ఉంటాయి. అది మనం ప్రతి పార్లమెంటరీ నియోజకవర్గంలో చూస్తూనే ఉంటాం. లేదా ఆ ఎంపీ అనే వ్యక్తి అసలు ఆ పార్లమెంట్ నియోజకవర్గానికే సంబంధం లేకుండా దూరంగా ఉండటము, ప్రజలకు ఎటువంటి అవసరాలు వచ్చినా కానీ పట్టించుకోకుండా ఉండటము, ఇట్లాంటివి చూస్తూ ఉన్నాం. కానీ లావు కృష్ణదేవరాయలు గారి పైన మాత్రం ఇట్లాంటి రిమార్క్స్ ఎక్కడా కూడా మనం గమనించలే. సో అటువంటి వ్యక్తిని ఇవాళ పార్టీ దూరం చేసుకుంది అంటే మరి ఇతను కావాలని దూరం అయ్యారా, పార్టీ కావాలని పొమ్మని లేక పొగబెట్టిందా, ఏది ఏమైనా కానీ ఓ ఎంపీ పార్టీకి దూరం అవుతూ అంటే మరి ఇక ఎన్నికల సమయం దగ్గర పడుతూ ఉంటే ప్రజలకు ఎటువంటి భావన కలుగుతూ ఉంటుంది. ఆల్రెడీ మచిలీపట్నం ఎంపీ అయినటువంటి బాలశౌరి గారు ఆయనే పార్టీ వీడారు కదా ఇటీవల వీడారు, ఆ తర్వాత నేను జనసేనలో జాయిన్ అవుతున్నాను అని చెప్పేసి ఆయన అన్నారు. మరి ఆ విధంగా ఇక్కడ ఒక్కొక్క ఎంపీ రోజు రోజుకి దూరం అయిపోతూ ఉంటుంటే మరి అధికార వైఎస్ఆర్ పార్టీ ఏంటి, ఇక డిఫెన్స్లో పడిపోతుందా, ఇక రాబోయే ఎన్నికల్లో మరి ఏ విధంగా ఎదుర్కొంటుంది ఏంటి?
ఆల్రెడీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని దూరం చేశారు, మరి ఈయన దూరం అయిపోయారు, మరి బాలశౌరి గారు ఆల్రెడీ దూరం అయిపోయారు. సో ఈ విధంగా ఎక్కడికక్కడ ఎంపీలందరూ దూరం అయిపోతూ ఉన్నారు. అదేమిటి అంటే మా దగ్గర క్యాండిడేట్లు ఎక్కువ ఉండారు, మాకు వచ్చిన ఇబ్బంది ఏమి లేదు అని చెప్పేసి వాళ్ళు ధీమా వ్యక్తం చేస్తున్నారు. సరే, ఫైనల్గా చూడాలి అంటే ప్రజలకు ఎటువంటి భావన కలుగుతుంది అనేది చాలా చాలా కీలకం. సో అటువారు ఇక్కడ, ఇటువారు అక్కడ, అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు వెళ్ళిపోయినంత మాత్రాన ప్రజల మనసుల్లో ఇబ్బందులు లేకుండా ఉండే అంటారా? అది పార్టీ పైన వ్యతిరేకత, ఎంపీల పైన వ్యతిరేకత ఉందంటున్నారా, ఎమ్మెల్యేల పైన వ్యతిరేకత ఉందంటున్నారా? చివరికి ప్రజలు ఏ విధంగా అర్థం చేసుకుంటున్నారు అనేదే కీలకం ఇక్కడ. చివరికి ఎంపీల మీద, ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత ఉంది అంటే ముఖ్యమంత్రి గారి మీద మాత్రం లేదు అని చెప్పేసి అనే భావన ఉందా? అలా ఉంటే మరి వీళ్ళని ఎందుకు మారుస్తారు? వీళ్ళు మారుస్తున్నారు అంటే ముఖ్యమంత్రి గారి పైన వ్యతిరేకత లేదంటారా? సో ఇట్లా అనేక రకాలైన ప్రశ్నలు అయితే మాత్రం ప్రజల మనసుల్లో అయితే మెదలాడుతూ ఉన్నాయి. సరే, ఓవరాల్గా ఇక్కడ వివాదాలన్నిటికీ దూరంగా ఉండే వ్యక్తి, ఒక సాఫ్ట్గా ఉండే వ్యక్తి, పైగా విద్యావేత్త, తనకి విద్యా సంస్థలు కూడా ఉన్నాయి. మరి ఎప్పుడూ కూడా అనేక రకాలైన ఇబ్బందులు అవి ఇవి అక్రమాలు ఇట్లాంటివి అన్నీ చేసి వార్తల్లో కూడా నిలిచిన వ్యక్తి కాదు. అటువంటి వ్యక్తికి అయితే మాత్రం ఎట్టకేలకు స్థానభ్రంశం జరుగుతుంది అనో లేదా ఇంకేదైనా ఇతరత్ర కారణాల వల్లనో కానీ ఆయన అయితే పార్టీని వీడారు. ఆ పార్టీని వీడటం అనేది మాత్రం అధికార YCPకి చాలా వరకు కూడా ఇబ్బందికరమైన పరిస్థితులు అయితే తలెత్తుతూ ఉన్నాయి. అదేవిధంగా ఎప్పటి నుంచో బాగా బలంగా పనిచేసిన వ్యక్తులు కూడా పార్టీకి దూరం అవుతున్నారు అంటే ఇక దీన్ని బట్టి ఏమని అర్థం చేసుకోవాలి? అదేవిధంగా మనం కనుక మంగళగిరి ఎమ్మెల్యేని తీసుకున్నట్లయితే ఆయన ఎప్పుడు వివాదాలకు పోయిన వ్యక్తి కాదు, అదేవిధంగా పార్టీలో ఉండి పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడిన వ్యక్తి కాదు. మరి అటువంటి వ్యక్తి కూడా ఇట్లా పార్టీకి వ్యతిరేకంగా దూరంగా వెళ్ళిపోతున్నారు అంటే దీనిని బట్టి ఇక ఆ పార్టీలో పరిస్థితులు ఏ విధంగా ఉంది అనేది అర్థం చేసుకోవాలని చెప్పి చాలామంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. సో ఓవరాల్గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే నర్సారావుపేట ఎంపీ అయినటువంటి లావు కృష్ణదేవరాయలు గారు ఎట్టకేలకు పార్టీకి పదవికి రెండింటికి రాజీనామా చేశారు. మరి ఆయన తదుపరి కార్యాచరణ ఏ పార్టీ వైపు ఉంటుందో, ఎటువైపు అడుగు పెడతారో, ఏ పార్లమెంటు నియోజకవర్గంలో అడుగు పెడతారో, లేదా ఎమ్మెల్యేగా ఆయన ఏమన్నా ఇంట్రెస్ట్ ఉంటుందో ఏంటి తెలియాలి అంటే మరికొంత సమయం మనం వేచి చూడవలసి ఉంది.